హాయ్ అండి, welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు అయితే ఒక మంచి video షేర్ చేసుకోబోతున్నాను. మన లేడీస్కి అయితే చాలా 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 ఇష్టమైన video అనమాట. సో పర్సనల్గా నాకైతే ఈ video చాలా అంటే చాలా ఇష్టం. ఇట్లా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో మనకు ఏదన్నా పిచ్చి ఉంది అంటే షాపింగ్ ఒకటే. షాపింగ్ అంటే పడి చచ్చిపోతాం, ఆకలి ఏది ఉండదు, ఓపిక ఎక్కలేని ఓపిక కూడా వస్తుంది మనకి షాపింగ్ అంటేనే చాలు. సో నేను ఈరోజు ఏ షాపింగ్ తీసుకెళ్తున్నానంటే ఇక్కడ మనకి మాంగల్య షాపింగ్ మాల్ నిన్ననే 27thకే open అయిందండి. మొన్న హీరోయిన్ సంయుక్త మీనన్ గారు వచ్చి ఓపెన్ చేశారనమాట. ఈ షాపింగ్ మాల్ వచ్చి నార్సింగి దగ్గర ఉండింది. మాకైతే దగ్గర నియర్ బైయే ఉంటుంది కాబట్టి మేము బైక్ మీద వెళ్తున్నాము. అక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, షాపింగ్ మాల్లు వెళ్తూనే ఉన్నాయి. ఫుల్ రష్ ఉంది, మీరు చూడండి, చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఎందుకంటే 2 డేసే అయింది open అయ్యి. సో చాలా ఆఫర్స్ అయితే పిచ్చి ఆఫర్లు ఉన్నాయండి. మీరు వెళ్ళి చూడండి ఒకవేళ కావాలంటే, బ్రహ్మాండమైన ఆఫర్లు ఉన్నాయి అన్నమాట. ఎంత బాగా కలెక్షన్ ఉండింది. శారీసు, డ్రెస్, కుర్తీ సెట్స్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉండింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్లో అంటే మనకి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎందుకంటే ఓపెనింగ్ కొత్త ఓపెన్ చేశారనా మరి ఏందో తెలియదు, బట్ చాలా ఆఫర్లు ఉన్నాయి. మీకు చూపిస్తాను పదండి, ఎట్లా ఉన్నాయి శారీస్, డ్రెస్సెస్ ఎట్లా ఉన్నాయి, ఆఫర్ ఎట్లా నడుస్తున్నాయి అని. సో ఇక్కడ నిన్న ఓపెనింగ్ సెటప్ ఉండింది కదా, సో అదంతా ఇంకా తీయనే లేదు, ఎందుకంటే 2 డేసే అయింది open అయ్యి. 27th అంటే నేను 29కి వెళ్ళాను షాపింగ్కి. సడన్గా నాకు కూడా తెలియదు అది ఓపెనింగ్ అని. సడన్గా ఎవరో చెప్తే సరే వెళ్దాం దగ్గరే కదా అని వెళ్ళాను అనమాట. రాగానే పిచ్చి క్రౌడ్ ఉండింది, అస్సలు ఖాళీ లేదు, చూపించే వాళ్ళు కూడా లేరు, మనమే చూసుకోవాలి, అంత క్రౌడ్ అయితే ఉండింది. స్టార్టింగ్ ఇక్కడ చూడండి సింథటిక్ శారీస్ అండి. మనకి తక్కువ ప్రైస్లో 700లో 2 శారీసు, 300 మనకి 600లో 3 పీసెస్, 700కి 2 పీసెస్, 1000కి 3 పీసెస్, 600కి 2, 5, 7 ఇట్లా 2 2 పీసెస్, 3 3 పీసెస్ ఉన్నాయన్నమాట. సింథటిక్ శారీస్ చాలా బాగున్నాయండి. కలెక్షన్ కూడా భలే ఉన్నాయి అన్నమాట. దీంట్లో కూడా ఇదే శారీస్ నేను బయట వేరే వేరే షాపింగ్ మాల్లో చూస్తాను కదా, 700, 600, 800 అట్లా ఉంటాయి షాపింగ్ మాల్ అయితే మోస్ట్లీ. సో ఈ మాంగళ్యాలో అయితే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. మనకి 600, 500కి మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయండి, 2 పీసెస్. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ అయితే 444, 800, 900కి 2 2 పీసెస్ అనమాట. ఇవి అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ కలెక్షన్ అయితే ఎంత నచ్చుతుందో నాకైతే. ఇప్పుడు 666 ఉంది కదా, 2 పీసెస్ 666కి. ఈ దాంట్లో ఈ ప్యాటర్న్లో ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. 555, 666 ఇట్లాగా 2 2 పీసెస్ అనమాట. కానీ భలే ఉంది కలెక్షన్ కూడా, కొత్త కలెక్షన్ అండి, మొత్తం న్యూ స్టాకే కదా, సూపర్గా ఉండిందనమాట. ఎంత నచ్చుతున్నాయో నాకు, ఎంత నచ్చుతున్నాయో నాకు. ఏదైనా ఫంక్షన్ ఉంటే కొనాలి అని ఉండి బట్ ఫంక్షన్ అంత కొనే అంత లేదు. ఏదో 1, 2 కొంటాం కానీ ఇన్ని కొనలేం కదా! కానీ అక్కడ ఆఫర్లు చూసి అయితే నాకు అస్సలు చేతులు ఆగట్లేదనమాట. తీసుకోవాలి, తీసుకోవాలి అని అనిపిస్తూ ఉండింది. సో ఈ చీర చూడండి 444 ఉంది. ఈ మధ్య లేస్తో శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి బాగా. ఎంత బాగా కలెక్షన్ ఉన్నాయండి నిజం చెప్పాలంటే చాలా బాగుంది. ఇదేదో ప్రమోషనో ఇదేది కాదనమాట. నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా. సో మీరైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి వీడియోస్ని. చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. మీరు లైక్ ఇవ్వండి అబ్బా, ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది వీడియో, అందరికీ తెలుస్తుంది ఇన్ఫర్మేటివ్ వీడియో. అట్లాగే ఇప్పుడు దసరా పండుగ కాబట్టి చాలామందికి యూజ్ అయ్యే వీడియోనే. ప్లీజ్ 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 మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి ఇట్లా ముందుకు వస్తే ఇక్కడ వర్క్ శారీస్ ఉన్నాయండి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ శారీస్లో కూడా ఉన్నాయండి, భలే కలెక్షన్ ఉంది. ఇది చూడండి, విత్ హిప్ బెల్ట్తో సహా వస్తుందన్నమాట. మంచి వర్క్ శారీస్ అనాలి, ఫ్యాన్సీ శారీస్ అనాలి. ఇక్కడ చూడండి 3 పీసెస్కి 2500, 3 పీసెస్ వస్తుందంట. ఇంకా 2000 ఉన్నాయి, 2600 ఉన్నాయి, 25 ఉన్నాయి, ఇట్లా ఉన్నాయండి. 25 నుంచి 26 to 25 వరకు ఇది 3 పీసెస్. ఇది ఫ్యాన్సీ శారీస్ అనమాట. మొత్తం మొత్తం భలే ఉంది కలెక్షన్. లేస్ వచ్చి కొత్తగా ఇప్పుడు లేస్ అంతా trending నడుస్తుంది కదా, చాలా బాగున్నాయి ఇక్కడైతే. మీరు దగ్గరలో నాసింగి దగ్గరలో ఎవరైనా ఉండే వాళ్ళు ఉంటే వెళ్ళి అందరు కొనుక్కోండి అబ్బా, పండగకి చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. కానీ పిచ్చి క్రౌడ్ ఉన్నారనమాట. మీరు ఎంత తొందరగా వెళ్తే అంత బెటరు, అంత బాగున్నాయి శారీస్. సో ఇవి వచ్చి మంచి ఏమంటారు, మంచి వర్క్ శారీస్ అనాలా లేకపోతే మంచి ట్రెండీ శారీస్ అనాలా. ఈ మధ్య కొంచెం ఆర్గాన్జా ఇవి trending నడుస్తున్నాయి కదా, ప్లెయిన్ వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చి అట్లా అనమాట. ఇవి 400 800కి 2 పీసెస్ are ఏమో అనుకుంటాను. ఇప్పుడు 999కి 2 పీస్ అనుకుంటా అండి ఇది. కానీ భలే ఉన్నాయి అనమాట. ఇవి కూడా చాలా నచ్చుతున్నాయి నాకైతే. శారీస్ అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, బట్ అన్నీ కొనలేము. ఇది 555కి 1 పీస్ అనుకుంటా అండి, 555కి 1 అనుకుంటా. సో కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. కలెక్షన్ ఎంత బాగుందో. కరెక్ట్ పండగ సీజన్లో రిలీజ్ చేశారనమాట, అంటే ఓపెన్ చేశారనమాట వీళ్ళ షాప్ని. చాలా సేల్ అవుతున్నాయి అనమాట. చాలా కలెక్షన్ ఉండింది, చాలా బాగున్నాయి ఆ కలెక్షన్ కూడా. ప్లస్ మనకు కావాల్సింది ఏంది, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనకు రీజనబుల్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ కావాలి. సో మీకు అది కావాలి అంటే ఖచ్చితంగా ఒకసారి మాంగళ్యకి వెళ్ళండి. అయితే ఇక్కడ కూడా ఉంది, నాసింగ్లో ఉంది, అట్లాగే కొన్ని డిస్టిక్లో కూడా మాంగళ్య open అయినట్టు నేను యాడ్ చూసానండి. బట్ ఎక్కడెక్కడ అనేది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఇక్కడ మాకు దగ్గరలో నాసింగ్ దగ్గరలో open అయింది కాబట్టి ఇది ఒక స్టోర్ అయితే నాకు తెలుసు. బట్ నో ప్రమోషన్ అండి, నాకేం వీళ్ళ దగ్గర నుంచి చారణ కూడా రాదు. ఒక చిన్న చున్ని ఏది చిన్న ముక్క కూడా ఫ్రీ ఇవ్వరు వీళ్ళు. అంటే నా ఓన్గా నేను నా ఎక్స్పీరియన్స్ మీకు యూజ్ అవుతుందని షేర్ చేయడం అంతే తప్ప ఇంకేం లేదనమాట. ఇక్కడంతా ఇవి ఫ్యాన్సీ శారీయా లేదా ఇంకేదో శారీస్ అండి, బనారస్ శారీస్.
బనారసిలో కూడా 888కి 1 పీస్ 2 పీసెస్ అండి. ఇది 888కి 2 పీస్ అనమాట. శారీ అయితే సూపర్గా ఉండింది. నేను చూసిన శారీ అయితే నాకైతే ఏం నచ్చుతుంది అది. దాంతోపాటు ఇవి టిష్యూ, షైనింగ్ టిష్యూ ఏదో అంటున్నారు కదా ఈ మధ్య షైనింగ్లో వస్తున్నాయి టిష్యూ are ఏదో సమ్ శారీ అండి. సో చాలా కలెక్షన్ ఎంత బాగుండిందో. ఇదేమో జులానా శారీస్ అనుకుంటా, జస్ట్ పట్టు టైప్ ఉంటున్నాయి. బట్ ఇవి కూడా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయండి. 25కి 3 పీసెస్ అనమాట. ఇవి కూడా జులానా శారీస్ అనుకుంటా. కొంచెం పట్టు బనారసి టైప్, బనారసి కాదు ఏమంటారు, సమ్ బనారస్ టైప్ అట్లా ఉంటుంది కదా, సో ఆ టైప్లో అనమాట, పట్టు టైప్లో బనారస్ టైప్లో. సో ఇక్కడ కూడా చాలా బాగుంది మనకి. 25కి 3 పీసెస్, 1250కి 2 పీసెస్, 250కి 3 పీసెస్, 1000కి 2 పీస్ అట్లా ఉండింది. మీరు అక్కడ ఆఫర్ బోర్డు కూడా చూడొచ్చు, ఆఫర్ ఎంత బాగా పెట్టిర్రు అని. ఇంకా కలెక్షన్ అయితే భలే ఉండింది. అట్లాగే ఫుల్ రష్, ఒకసారి క్రౌడ్ చూడండి మీరు. చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్తే ఖచ్చితంగా తప్పిపోతారండి, తీసుకెళ్ళకపోవడమే బెటర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చి మనకి సెమీ పట్టు శారీస్ అండి. సెమీ పట్టులో మీరు నిజంగా ఈ మధ్య ఆన్లైన్లో 3500 4000 అని చూస్తున్నానండి. జస్ట్ 2500కి 2 పీసెస్ వస్తున్నాయి సెమీ పట్టు శారీస్. అది కూడా ఈ మధ్య కొన్ని మనకి చాలామంది ఫేమస్ యూట్యూబర్స్ వాళ్ళ దగ్గరే చూశాను నేను ఇట్లాంటి శారీస్. సాఫ్ట్ శారీస్ ఎంత బాగున్నాయి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, తక్కువ ప్రైస్లో 3000 4000 అంటున్నారు కదా, ఇక్కడ 1500కి 1200కే ఉన్నాయండి. అదే చీర అదే క్వాలిటీ నేనే చూశాను. లైట్ వెయిట్లో ఉండింది, సాఫ్ట్గా ఇట్లా ఫోల్డ్ చేస్తే వచ్చే అంత బ్యూటిఫుల్గా ఉండిందనమాట శారీస్ అయితే. సెమీ పట్టు శారీస్ అండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా సాఫ్ట్ సిల్క్, దాంట్లో సెమీ పట్టు ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. చాలా భలే కలెక్షన్ అనమాట, అద్దరిపోయే కలెక్షన్ ఉండింది. ఒకసారి వెళ్ళండి అబ్బా, వెళ్ళండి, వెళ్ళి తీసుకోండి, పండగకి అందరికీ యూజ్ అవుతుంది. సో నాకైతే చేతులు అస్సలు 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 ఆగట్లేదు. కొనాలి కొనాలి, చూసిన ప్రతి దాంట్లోంచి కొనుక్కోవాలనిపిస్తుంది. ఈ చీర నచ్చింది నాకు, బట్ దీనికి బ్లౌజు కొంచెం కలర్ వేరే వచ్చి నాకు ఓకే పడేశాను. బట్ ఈ సారీ చూడండి అబ్బా, బయట ఎక్కడైనా కొనుక్కుంటే 10,000 ఉండొచ్చు నాకైతే తెలిసి. 3000కే ఉండింది. నాకైతే దీని మీదనే ఉందన్నమాట కళ్ళు. కానీ నా దగ్గర బడ్జెట్ లేదు, తీసుకోలేను. ఇప్పుడు నాకు ఏం ఫెస్టివల్స్ కూడా లేవు, అందుకే నేను చూసి పెట్టడం చూసి పెట్టడం 3000కే విత్ భలే అంటే ఎట్లా దానికి లేస్ ఇప్పుడు trending లేస్ కదా, లేస్ కూడా సూపర్ క్వాలిటీ ఉండింది. సారీ అయితే ఎంత చిని ఏమంటారు దాన్ని, అద్భుతం అనుకోవాలంతే. ఇక నాకైతే 10,000 పెట్టినా తక్కువే అనిపిస్తుంది ఆ శారీకి. 3000. ఈ శారీ మాత్రం ఎంతనో ఉంది చూపిస్తాను. 3500కి 2 పీస్ అండి. దీనికి లేస్ లేదు. 2 పీస్కి 3500కి 2 పీస్ అనమాట. ఇంకా కొన్ని ఇవి 4000కి 2 పీసెస్ అంటే 2 2000 ఉన్నాయి శారీస్. 2000, 1500, 2000 ఇవన్నీ ఇక్కడ ఉన్న కలెక్షన్ అన్నీ 2000. సో నేను ఫస్ట్ లేస్ చూపించింది మాత్రం 3000 అండి. అది 2000 అయితే నేను కళ్ళు మూసుకొని తీసుకొని వచ్చేసేదాన్ని. బట్ అది 3 అయ్యేసరికి పెట్టేసి వచ్చాను. నాకు నచ్చింది. నచ్చితే రేట్ ఎక్కువైనా తీసుకోవాలి ఒక్కొక్కసారి. కానీ నా దగ్గర బడ్జెట్ అంత లేకపోవడంలో ఆ శారీ అయితే నాకు ఇప్పుడు వీడియోలో చూసినా మనసంతా చీర మీదనే కొట్టుకుంటుంది. మా వారిని అడిగి మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నా అన్న ఫీలింగ్ ఉండింది. బట్ ఫంక్షన్ లేవు, మనం కూడా బడ్జెట్ ఆలోచించుకోవాలి కాబట్టి కామ్గా అయిపోయి ఉన్నాను. ఇంకా నెక్స్ట్ మనకు శారీస్తో పాటు చూడీదార్ కలెక్షన్ ఉన్నాయండి. అబ్బబ్బబ్బా! బయట నేను మొన్న ఫ్లిప్కార్ట్లో చూసాను అనమాట. ఒక్కొక్క ఇది చూడీదార్ ప్రైస్ వచ్చి 3000, 4000, 7000 అట్లా చూపిస్తుంది. ఇక్కడైతే 1200కి 1500, 15 కూడా కాదండి, 1200, 1000 rupees, 700. Kurta, pant plus chunni super collection ఉంది. ఒక్కసారి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అబ్బా, నిజంగా చాలా బాగుందండి. నన్ను నమ్మండి, వెళ్ళి ఒకసారి చూడండి మీరు. చాలా బాగుంది కలెక్షన్ మాంగళ్యాలు అయితే. నేనైతే ఫిదా అయిపోయినాను అనమాట ఈ కలెక్షన్కి. ఎందుకంటే ఒక్కసారి ఎక్కడో మాంగళ్య చూసాను, అక్కడంతా కలెక్షన్ లేదు, బట్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఇది కొత్తగా open అయింది కాబట్టి అనుకుంటాను నేను. ప్రైజ్లు అయితే అంటే కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. కిడ్స్వి కూడా అంటే మొత్తం ఆఫర్స్ పెట్టున్నారు. మన శారీస్ ఆఫర్స్లో ఉన్నాయి, అట్లాగే కుర్తా సెట్స్ ఆఫర్స్ ఉన్నాయి. చాలా మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. ఎన్ని రోజులు పెడతారో తెలియదు ఈ ఆఫర్ అయితే నాకు. నేనైతే అడగల, నేనైతే మామూలుగా వెళ్ళి నాకు కావాల్సినవి కొన్ని చూసుకొని అక్కడక్కడక్కడ ఒకటి రెండు అట్లా తిరిగి షాపింగ్ చేసి వచ్చేసాను అనమాట. ఇక్కడ నేను చూపించింది కుర్తీ సెట్స్ ఇక్కడే ఉన్నాయండి. చాలామంది తీసుకుంటా ఉన్నారు. మనకు అక్కడ దొరికి ఇచ్చే ఛాన్సే లేదనమాట. నేనైతే ఒక కుర్తీ సెలెక్ట్ చేసుకున్నాను. అది ఇప్పుడు చూపించినా చూపించకపోయినా నేను ఎప్పుడైనా వేసుకున్నప్పుడు నేను చూపిస్తాను మాంగళ్యలో తీసుకున్న కుర్తీ అని. సో ఇవైతే 700కే ఉన్నాయి విత్ ప్యాంటు, చున్నీ, కుర్తా, ఈ మూడు కలిపి టాపు ఇవన్నీ కలిపి 700. నేను తీసుకున్న కుర్తీ మాత్రం 1200 పడింది. అది కొంచెం పార్టీ వేర్ ఉండింది, మంచి కలెక్షన్లో ఉండింది, వర్క్తో సహా వచ్చిందనమాట. సో ఇదన్నమాట మాంగళ్య, కొత్త open అయిన మాంగళ్యలో నేను తీసుకున్న షాపింగ్. అట్లాగే పిచ్చి ఆఫర్లతో ఈ మాంగళ్య షాపింగ్ మాల్ అయితే కలకలలాడి అదిరిపోతుందండి, దుమ్ము దులిపేస్తుంది అంతే. ఇంకా ఫుల్ జనాలు, ఫుల్ రష్, ఫుల్ క్రౌడ్. మంచి టైంలో ఓపెన్ చేశారు కాబట్టి సూపర్గా ఉంది కలెక్షన్ కూడా.
సో ఇది video. I hope నా video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, మీకు కూడా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మీరు నియర్ బై ఉంటే వెళ్ళి చెక్ చేయండి, లేదా మీ డిస్టిక్లో ఎక్కడన్నా మాంగళ్య open అయితే మిస్ అవ్వకుండా వెళ్ళి చెక్ చేయండి. అబ్బా మంచి కలెక్షన్ ఉంది, మళ్ళీ మిస్ అవుతారు, తర్వాత తీసుకోలేరు కాబట్టి. సో ఇదండి video. మనం ఏదో చూద్దామని ఏదో ఒకటి తీసుకుందామని పోతే 10 షాపింగ్ చేసినట్టే ఉంది. అటో ఇటో కొన్ని ఒక 2-3 వేసేసాను అనుకోండి తెలియకుండానే. ఇట్లా అనమాట. ఈ కొత్త open అయిన షాపింగ్ మాల్లో మొత్తం ఫుల్ ఫుల్ రష్ రష్ రష్, అంటే మనుషులు మనుషులు రాసుకొని రుద్దుకొని పోతున్న ప్లేస్ లేదనమాట తిరగడానికి. అంత రష్, అంత క్రౌడ్తో దద్దరిల్లిపోతుంది. సో ఫుల్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదనుకునే వాళ్ళు చూసి ఆస్వాదించండి అబ్బా. వెళ్ళని వాళ్ళు నేనైతే షాపింగ్ వీడియోస్ అయితే పడి పడి చూస్తుంటానమాట. సో మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్ ఉంది అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియోస్కి అన్నిటికీ రిప్లై ఇస్తాను. సో video చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇట్లానే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you, thank you so much. Bye everyone, bye bye, take care.